నేను కర్ణాటక స్టేట్ నుంచి సాయి క్యాంపు, మాన్యం తాలూకా, రాయచూరు జిల్లా నుంచి వచ్చాం స్వామి. ఈ ధ్యాన జగత్, శాకాహారి జగత్, పిరమిడ్ జగత్ అద్భుత కార్యక్రమాల్లో నేను నాలుగు సంవత్సరాలుగా వస్తున్నాను సార్. కానీ ఈసారి గోవిందా పిరమిడ్ కూడా వచ్చాను నేను. సరే, ఇక్కడ కార్యక్రమానికి నేను రావడానికి పత్రీజీ గారు కత్తాల్లో ఒకసారి బాలకృష్ణ గారు నన్ను పిలిచారు. పిలిచిన తర్వాత పత్రీజీ గారు ఉండగా ఎంతో ఆనందంగా, నీవు నీ జ్ఞానం నువ్వు చెయ్యి, నీ వెనకాల పరమేశ్వరుడు ఉన్నాడు. కానీ ధ్యాన జగత్, పిరమిడ్ జగత్లో పరమేశ్వరుడు నీ కృపా కటాక్షాన్ని ఉంటాడు. ధ్యానమే మహాభాగ్యము. ఎక్కడికి వెళ్ళినా నీకు తోడుగా ఉంటుంది. మనిషి ఉన్నంతసేపు శ్వాస ఉంటుంది. మనిషి చేసే పనికి భగవంతుడు తోడు ఉంటాడు. శ్వాస చేసేదానికి ఆత్మ పరమాత్మ స్వరూపంగా ఉంటుంది. ఈ జ్ఞాన జగత్తులో అంత ఆనందాన్ని, అనురాగాన్ని, ఆరోగ్యాన్ని, సంపదని, జ్ఞానశక్తిని, బుద్ధిని, ఆనందాన్ని పత్రీజీ గారి ఆశీస్సులతో అందజేస్తున్నారు. తెలియని రహస్యం ధ్యానం అన్నది శ్వాస మీద ధ్యాస. మన శ్వాస ఉన్నంతకాలం, మనం ఉన్నంతకాలం మన శ్వాస ఉంటుంది. శ్వాసలో ఉండే జ్ఞానానికి అద్భుతమైన కార్యక్రమాలు మనకు తెలియకుండా భగవంతుడు ఇచ్చేది ఏంటంటే తల్లిదండ్రులు ఇచ్చిన దానికన్నా శ్వాస అంటే మనసు భగవంతుడిని జ్ఞానిస్తే మనకు మార్గాన్ని క్లియర్ చేస్తాడు. ఆ క్లియర్ చేసే మార్గమే జ్ఞానశక్తి, ఆనందం, అనురాగం. జై పత్రీజీ. ప్రేమతో చేయాలా, జనాన్ని జగత్తుని ఆనందింపజేయాలా. అందుకో విశ్వం నుంచి ఆనందాన్ని పంచు ప్రజలకి ఈ ఆనందాన్ని. ధ్యాన జగత్కి జై.